కార్తీక మాసం శివుడికి ఎందుకు ప్రీతికరమైనది? అసలు కార్తీక మాసం మహిమ ఏంటి? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియో ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన భారతదేశంలో ప్రతి నెల ఏదో ఒక పండుగ వస్తూనే ఉంటుంది. అది మన ఆనందాన్ని ఇస్తుంది. కానీ కార్తీక మాసంలో వచ్చే పండుగ మాత్రం ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ మాసంలో ప్రతిరోజు పర్వదినమే. ఎక్కడ చూసినా భక్తి, ఎక్కడ చూసినా దీపాల వెలుగులు. ఇది సాధారణ నెల కాదు, భోళాశంకరుడు ప్రీతికరమైన పర పవిత్రమైన మాసం కార్తీక మాసం. మన పురాణాలు ఏం చెబుతున్నాయంటే ఈశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన మాసం ఏదైనా ఉందా అంటే అది కార్తీక మాసమే. దీపావళి పండుగ మరుసటి రోజు నుంచి ఈ పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలలో భక్తులంతా భోళాశంకరుని స్మరిస్తూ ఆరాధిస్తూ ఉంటారు. పురాణాలలో ఆత్రి మహ మహర్షి, అగస్త్య మహర్షి చెప్పిన మాటలు ఇలా ఉన్నాయి. కార్తీక మాసానికి సమానమైన మాసం మరేదీ లేదు అంటారు. రోజు ఒక్కొక్క అధ్యాయం కార్తీక పురాణం చదివినా విన్నా మన పాపాలు నశించి అపారమైన పుణ్యం లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే శివారాధన యొక్క విశిష్టత ఏంటి అంటే ఈ మాసంలో ఉదయం స్నానం చేసి ఆలయానికి వెళ్ళి శివపూజ చేయడం అనంతమైన శుభ ఫలితాలు ఇస్తుంది. భక్తితో చేసిన రుద్రాభిషేకం, బిల్వదళ పూజ, దీపారాధన, సాలగ్రామ పూజ భోళాశంకర కటాక్షాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే దీపారం యొక్క మహిమ ఏంటి అంటే కార్తీక మాసంలో ప్రతి సాయంత్రం ఇంటి ముందు దీపం వెలిగించడం అత్యంత శ్రేష్టకరం. దీపం వెలిగించడం అంటే అంధకారం నుంచి తొలగించి జ్ఞానాన్ని వెలిగించడం. శివాలయంలో దీపం వెలిగిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఉసిరికాయ మీద ఒత్తి పెట్టి దీపం వెలిగిస్తే ఏమవుతుంది? కార్తీక సోమవారం అత్యంత పవిత్రమైనది. సాయంత్రం ఉసిరికాయపై ఒత్తు పెట్టి దీపం వెలిగించడం అంటే శివుడికి ప్రసన్నాన్ని పెంచుతుంది. నువ్వుల నూనె, ఆవు నూనె లేదా కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే శివుడు ప్రత్యక్షమవుతాడని మన పురాణాలు చెబుతున్నాయి. కార్తీక పౌర్ణమి ప్రత్యేకత ఏంటి అంటే కార్తీక మాసం ముప్పై రోజులు దీపం పెట్టలేని వారు కార్తీక పౌర్ణమి రోజు తప్పకుండా దీపం వెలిగిస్తే ఆ రోజు దీపదానం చేసిన పాపాలు నశించి పుణ్యం ఫలితం లభిస్తుంది. వనభోజనాలు ఉసిరి చెట్టు కింద ఎందుకు అంటే ఉసిరి చెట్టు కింద సాలగ్రామం పూజ చేసి పూజారులను సత్కరించి అందరూ కలిసి వనభోజనం చేయడం వల్ల పాప విమోచనాన్ని దారితీస్తుంది. అలాగే అందుకే ఈరోజు వనభోజనం చాలా పవిత్రమైనదని పరిగణిస్తారు. అలాగే తులసి పూజ, కార్తీక పౌర్ణమి రోజు తులసి పూజ తప్పనిసరిగా చేయాలి. ఆవు నెయ్యితో తడిసిన ఒత్తితో దీపం వెలిగించి తులసి కోట చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో హారతి ఇస్తే అశ అశేషమైన పుణ్యం లభిస్తుందని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే శివుడికి విష్ణుకి ఆలయ దీపారాధన ప్రతి సాయంత్రం ప్రదోష కాలంలో శివ శివాలయానికి వెళ్ళి దీపం వెలిగిస్తే అదే సమయంలో విష్ణు ఆలయానికి వెళ్ళి దీపం చేయడం చాలా శుభప్రదానం. ఇంటి వద్ద కూడా ప్రతిరోజు సంధ్యా దీపం వెలిగించడం తప్పనిసరి.
ఈ మాసంలో మనకు చెబుతుంది ఏంటి అంటే, జీవితంలో అంధకారాన్ని తొలగించి దే భక్తి దీపం వెలిగించండి మన అంతరాత్మకు. అందుకే ఈ కార్తీక మాసంలో మనకు ఒక దీపం వెలిగిస్తే ఆ దీపం మన హృదయాల జ్ఞానజ్యోతి వెలిగిస్తుంది. కార్తీక మాసంలో సర్వపాపహరణ మాసం. శివదీపం వెలిగించండి, మోక్షద్వారం తెరవబడుతుంది. హరహర మహాదేవ శంభో శంకర్. Thank you for watching this video.